ఓ రోజు ముందు అన్నది పేపర్లు రాసినాయి. ఆయన చెప్పాడో లేదో మనకు తెలియదు.
హ్మ్.
ఓ రోజు ముందు వస్తే ఏంటి, వెనక వస్తే ఏంటి, అదే అది పేపర్లో రాశారు.
హ్మ్. అదే. ఆ! ఆయనే ముందు వస్తానని అన్నారు అనేది కదా! కదా! యాక్చువల్‌గా.
ఆయన నోటితో అయితే ఏం చెప్పలేదు కదా, ఆయన అయితే ట్వీట్ చేస్తాడు కదా, ట్వీట్ ఏం చెప్పలేదు కదా, ఆయన ఏదైనా ట్వీట్ చేస్తాడు కదా.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
పేపర్లు రాసేసినాయి, తర్వాత ఆయన రాలేదని కూడా వాళ్ళే రాశారు.
హ్మ్. అవును.
అది తేడా.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, లిక్కర్ స్కామ్‌లో కింద ఒక కోటరీ ఏమన్నా jagan ఇరికిస్తోందా? అంటే ఒకసారి రెండో కోణం మాట్లాడుకుంటే మనం, కింద ఒక కోటరీ ఏమన్నా jagan ఇరికిస్తోందా? లేదంటే వీళ్ళ వల్ల jagan ఇప్పుడు ఇరుక్కోబోతున్నారా?
ఇరికిచ్చేదే ఉంది, ఇప్పుడు జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదు. ఇరికిచ్చేదే ఉంటుంది.
హ్మ్.
వాడు డబ్బులు తినేసి jagan పేరు చెప్తాడా?
హ్మ్.
జగనే తిని ఉండాలి కదా ఏదైనా, లేకపోతే జగన్కి తెలియకుండా ఉంటుందా ఏదైనా జరిగితే?
హ్మ్. హ్మ్.
అసలు ముందు కేసు ఏం తేలకుండానే మనం కుంభకోణం చేసేసాడని చెప్పేస్తున్నాం.
హ్మ్.
ఇదివరకు jagan సంస్థలో పెట్టిన పెట్టుబడులకి జరిగిన గొడవే ఇక్కడ కూడా.
హ్మ్.
ఇక్కడ వీటిట్లో ఉండేది ఏంటి, ఇవన్నీ ఈ డిస్టిలరీస్ అన్నీ ఎవరి?
హుహు. హ్మ్. హ్మ్.
ఎస్పీవై రెడ్డి ఒకప్పుడు వైసీపీ తరపున గెలిచి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కుటుంబం, పుట్టా సుధాకర్ యాదవ్ వాళ్ళ అబ్బాయి మహేష్ యాదవ్, వాళ్ళెవరు?
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం ఎంపీ ఆయన, ఒకప్పుడు టీటీడీ చైర్మన్గా చేశాడు పుట్టా సుధాకర్ యాదవ్ వచ్చి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నన్ను అదే మాగుంట ఎవరు?
హ్మ్.
టీడీపీ ఎంపీనేగా ఇప్పుడు.
హ్మ్. అవును.
అలాగే అయ్యన్న పాత్రుడోళ్ళు.